ఈరోజు నారీ న్యాయ సమ్మేళన్ భాగంగా పార్లమెంట్ రివ్యూ మీటింగ్స్ కూడా జరుగుతున్నాయి. నారీ న్యాయ సమ్మేళనంలో ఐదు దీనికి విశేషంగా నారీ న్యాయ కానీ యువ న్యాయ కానీ దీంతో పాటు ప్రజెంట్గా ఇప్పుడు జరుగుతున్న అన్యాయాలపైన మాట్లాడడానికి ఫోకస్ పెట్టింది మహిళా కాంగ్రెస్. ఐదు సమ్మేళనాలు ముందుకు తీసుకొచ్చారు రాహుల్ గాంధీ గారు. కిసాన్ న్యాయ కూడా మీరు చూస్తున్నారు, ఎక్కడ కూడా జరగట్లేదు. కాబట్టి అందులో బేసికల్గా ఈరోజు మా మహిళా కాంగ్రెస్ సమావేశం నారీ న్యాయ సమ్మేళనంతో స్టార్ట్ చేస్తాం. దాంతోపాటు కా కాంగ్రెస్ పార్టీలో వివిధ పార్లమెంట్స్కి సంబంధించి రివ్యూ మీటింగ్స్ మహిళా కాంగ్రెస్ చేపడుతుంది. ఇది పన్నెండవ సమావేశం, పన్నెండవ పార్లమెంటు సెగ్మెంట్లో ఇక్కడికి నేను రావడం జరిగింది. దీంట్లో భాగంగా మండల్, బ్లాక్, బూత్తో పాటు విలేజ్ కమిటీస్ అంటే గ్రామ కమిటీలు కూడా ఎంతవరకు వచ్చాయి, ఈ ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ జెండా మళ్ళీ పార్లమెంట్లో కూడా రెపరెపలాడాలి అని చెప్పేసి అని మేమందరం కూడా మహిళా కాంగ్రెస్ పాత్ర చాలా కీలకమైనది. యాభై ఒక్క శాతం ఉన్న మేము మా ఓటు బ్యాంక్ యూజ్ చేసుకోవడం తప్పిస్తే మేము ఎక్కడ కూడా తగ్గకుండా కొట్లాడుతున్నాం, నామినేటెడ్లో కూడా పెద్దపీట వేయాలని చెప్పేసి అని. సో ఈరోజు ఇదే కాకుండా మహిళల పైన చూపిస్తున్న వివక్షనే కానీ బీజేపీ పార్టీ ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ పార్లమెంట్లో ప్రవేశించి ప్రవేశపెట్టిన తర్వాత దాన్ని డీలిమిటైజేషన్ అని, కాస్ట్ సెన్సస్ అని చెప్పి ఆపడం జరిగింది. అంటే మహిళల పైన ఎంత చిత్తశుద్ధి ఉందో ఇక్కడ కనపడుతుంది. ఇదే కాకుండా చదువుకోవాలనంటే గతంలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరము అన్యాయం చేశారు. ఇప్పుడు మహిళలకి పెద్దపీట వేస్తూ ఇంతకన్నా బిఫోర్ మేము కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు స్కాలర్షిప్సే కానీ ఫీ రియంబర్స్మెంటే కానీ అన్నీ జరిగేవి. సో మళ్ళీ అదే దిశగా ఒకసారి కాంగ్రెస్ పార్టీ అడుగులేస్తుంది. ఇక్కడ మహిళల ఆరోగ్యంకి సంబంధించి కూడా పిహెచ్సి లేకపోవడం, వాళ్ళు నిజంగా కూడా అనిమిక్ అయిపోయి చాలామంది చనిపోవడం, ఎక్కడన్నా డెలివరీస్ చేయించుకోవడానికి వెళ్ళాలంటే చాలా దూరం వరకు నడిచిపోవడం, సో ఇవన్నీ పలు అంశాల పైన ఫోకస్ చేస్తుంది నారీ సమ్మేళన్ న్యాయ యాత్ర. సో ఈ న్యాయ యాత్రకు సంబంధించి రాహుల్ గాంధీ గారు తిరుగుతున్నప్పుడు చాలా విషయాలు వారి దృష్టికి వచ్చాయి. సో దీంట్లో భాగంగా మేము చెప్పాల్సింది ఏంటంటే మహిళలకు సంబంధించి చాలా విషయాలు ఏవైతే నేను చెప్తున్నానో ఇంటికి సంబంధించే కానీ, రాజకీయ రంగానికి సంబంధించే కానీ, మా మెడికల్ సంబంధించే కానీ, ఎడ్యుకేషన్కి సంబంధించే కానీ ఎక్కడ కూడా చాలా వరకు రాజకీయ రంగంలోనే కానీ లోటుపాట్లు కనపడుతున్నాయని చెప్తున్నారు. సో రాహుల్ గాంధీ గారు మహిళలకు పెద్దపీట వేయడమే కాకుండా మీరు చూసినట్టయితే ఓటింగ్ రైట్తో పాటు పంచాయతీరాజ్ ఎలక్షన్స్లో లోకల్ బాడీస్లో యాభై శాతం తేవడం కూడా కాంగ్రెస్ ఘనతనే.
రాబోయే కాలంలో ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ కూడా బీజేపీ బీఆర్ఎస్ అయితే ఎట్లా ఇంప్లిమెంటేషన్ చేయలేదు, చేయరు. పేరుకి మాత్రం అన్నీ పెడతారు. కల్వకుంట్ల కవిత గారు మాట్లాడుతూ ముప్పై మూడు పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ చేయాలన్నది. మరి లిక్కర్ మహారాణి ఈరోజు నోటీసులు అందుకున్నప్పుడల్లా జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి షో పుట్ ఆఫ్ చేశారు. మొట్టమొదటిగా చూసినట్టయితే వాళ్ళ మంత్రివర్య మంత్రి వర్గంలో అయితే మహిళలే లేరు. రెండోసారి ఇక్కడి నుంచి పోయిన సబితా ఇంద్రారెడ్డి గారే కానీ, సునీత లక్ష్మారెడ్డి గారే కానీ, టీడీపీ నుంచి వచ్చిన సత్యవతి రాథోడ్ గారే కానీ, వీళ్ళందరూ కూడా లీడర్స్ని కాంగ్రెస్ పార్టీ తయారు చేస్తుంది. తయారు చేసిన తర్వాత వాడుకోవడం అనేది వాళ్ళకి అలవాటు. ఆ విధంగానే ప్రజలందరినీ కూడా వాడుకున్నారు, మహిళలందరినీ కూడా వాడుకున్నారు, వాళ్ళ ఓటు బ్యాంకునంతా కూడా వాడుకున్నారు. కానీ ఈసారి మహిళలు ఓటు బ్యాంకు అమ్ముకోకుండా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. అయినా కూడా మేము బయట నుంచి తీసుకొస్తున్నాం డబ్బులు, పెట్టుబడులు బయట నుంచి తీసుకొచ్చి ఈరోజు ఎక్కడ కూడా ఏ పథకం ఆపకుండా నడిపిస్తున్నాం. పది లక్షల ఆరోగ్యశ్రీయే కానీ, ఐదు వందల సిలిండరే కానీ, బస్ ఫ్రీయే కానీ, ఈరోజు మహిళలందరూ కూడా రేవంత్ రెడ్డి గారితో పాటు సోనియా గాంధీ గారిని ఆశీర్వ ఆశీర్వదిస్తున్నారు. ఎందుకు ఆశీర్వదిస్తున్నారు? పేద ప్రజల కోసం పెద్దపీట వేసింది కాబట్టి. రాబోయే కాలంలో ఫీ రియంబర్స్మెంటే కానీ, స్కాలర్షిప్సే కానీ, ఉద్యోగాలకే కానీ ప్రతి దానికి పెద్దపీట వేస్తుంది కాంగ్రెస్ పార్టీ.